వరికూటికి వంకాయ కూరకి లంకని వెనకటకు ఎవరో సామెత చెప్పినట్టు వంకాయ చట్నీ వరికూటిలోకి నిజంగానే అదిరిపోతుందండి బాబు. వరికూడేంటబ్బా అనుకుంటున్నారు, అదేనండి అన్నం. ఈరోజు మా అమ్మ ఒక వంకాయని కాల్చి ఇలా చట్నీ అయితే చేసింది. వంకాయని ఎలా కాలుతుందావా అక్క అంటారేమో, గ్యాస్ పొయ్యి మీద పెట్టి వంకాయని కాల్చింది మా అమ్మ. కాల్చిన వంకాయని తొక్కు తీసేసి పక్కన పెట్టి బాండీలో నూనె వేసి అందుట్లో 4 పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక 4 టమాటాలు కోసేసి అందుట్లో వేసేసి ఫటాఫటా ఫటా 4 తిప్పేసి ఒక చారుడు ఉప్పేసి నిమ్మకాయ గోళీ అంత చింతపండు కూడా దాంట్లో వేసేసి మూత పెట్టేసి దాన్ని మగ్గనిచ్చేస్తామే. ఇది మగ్గే లోపల ఈ వంకాయని తోలంతా ఒలిసేసి ఫటాఫటా ఫటా తీసేసి లటికి లటికి అనుకుంటా పిసికేసి పక్కన పెట్టేసుకుంటామే. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ ఉడికిపోయిన టమాటా ముక్కలు పచ్చిమిర్చి ఒకసారి చూసి అడుగంటుకుందేమో మూత పెట్టేసి వదిలేసామని ఒకసారి కలిపేసి అడుగంటలేదు అమ్మయ్య అనుకుని కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో వేసుకుని దాంట్లో కొంచెం జీలకర్ర, 4 వెల్లుల్లిపాయ గర్భాలు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. అది మిక్సీ పట్టేసిన తర్వాత ఈ వంకాయ గుజ్జు కూడా అందుట్లో వేసి ఒకసారి గరిటతో కలుపుకుని తాలింపు పెట్టేసుకుంటాం. ఈ తాలింపు కోసం ఆవాలు జీలకర్ర చటపటమని దెబ్బలాడుకుంటున్నప్పుడు దాంట్లో ఎండుమిరపకాయని పక్కన సైడ్ చేయవే అనుకుంటా వేసి దాంట్లో ఇంగువ వేసి కరివేపాకు వేసి అది కూడా ఫటా ఫటా ఫటామన్నాక అప్పుడు ఈ చట్నీ వేసి కలిపేయడమే. అంతే, టేస్టీ టేస్టీ వంకాయ చట్నీ రెడీ. ఇది వరికూట్లోకి అలాగే చపాతీలోకి కూడా అదిరిపోతుంది, ఇడ్లీలోకి కూడా బహు అద్భుతంగా ఉంటుంది అనుకోండి. మాస్టరు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి.